యుద్ధ వీరుల మృతదేహాల అప్పగింతపై నీలి నీడలు. కీవ్ నుంచి ధృవీకరణ రాలేదని వెల్లడించిన రష్యా అధికారులు. సరిహద్దులో నిలిచిన పన్నెండు వందల పన్నెండు మృతదేహాల సైనిక ఉక్రెయిన్ సైనికుల భౌతిక కాయాలు. రష్యా ఉక్రెయిన్ల మధ్య ఇటీవల జరిగిన చర్చల్లో ఆరు వేల మంది యుద్ధవీరుల మృతదేహాలపై మృతదేహాల అప్పగింతపై ఓ అంగీకారానికి వచ్చినప్పటికీ ఆ ప్రణాళిక ముందుకు సాగడం లేదని తెలుస్తుంది. ఇప్పటికే వందల మంది సైనికుల మృతదేహాలను సరిహద్దుకి సరిహద్దుకు పంపించామని, అటువైపు నుంచి స్పందన కోసం వేచి చూస్తామని తెలిపింది రష్యా. మృతదేహాలను అప్పగించే ప్రక్రియను ఉక్రెయిన్ జాప్యం చేస్తుంది. దీన్ని వచ్చే వారానికి వాయిదా వేసుకునేందుకు సంకేతాలు కనిపిస్తున్నాయని రష్యా పేర్కొంది. ఉక్రెయిన్ సైనికులకు చెందిన పన్నెండు వందల పన్నెండు మృతదేహాలతో కూడిన కంటైనర్లు సరిహద్దుకు పంపించామని, ఆ దేశం నుంచి ధృవీ ధృవీకరణ కోసం వేచి చూస్తున్నామని పుతిన్ సన్నిహితుడు వ్లాదిమిర్ మెడస్ మెడ మెడిన్స్కీ పేర్కొన్నారు. అయితే చివరి నిమిషంలో ఈ ప్రణాళిక కీవ్ నిలిపివేసిందని విమర్శించారు. రష్యా ఆరోపణలు ఉక్రెయిన్ ఖండించింది. యుద్ధ ఖైదీల అప్పగింత జాబితాను ఇటీవల ఒప్పందానికి అనుగుణంగా రష్యా పంపి పంపించలేదని ఆరోపించింది. అలాగే మాస్కోలోని పలు ప్రాంతాల్లో ఉక్రెయిన్ డ్రోన్ దాడులకు పాల్పడినట్లు రష్యా అధికారులు పేర్కొన్నారు. తమ బలగాలు తొమ్మిది డ్రోన్లను కూల్చే నేలకూల్చాయన్నారు. తులా ప్రాంతంలోని అజోట్ కెమికల్ ప్లాంట్పై డ్రోన్లతో విరుచుకుపడడం వల్ల మంటలు చెలరేగడంతో పలువురు గాయాలైనట్లు తెలిపారు. ఉక్రెయిన్ దాడులు కొనసాగుతుండడంతో ముందు జాగ్రత్త చర్యగా ఉక్నో డొమెడో విమానాశ్రయాలను మూసివేసినట్లు అధికారులు వెల్లడించారు. దీంతో పలు విమానాలు రద్దయ్యాయి. కొన్నింటిని ఇతర విమానాశ్రయాలకు మళ్లించామని అన్నారు. రష్యా సైతం ఉక్రెయిన్పై ప్రతి ప్రతిదాడులకు పాల్పడుతుండటంతో పలు ప్రాంతంలో నివాస భవనాలు ధ్వంసమైనట్లు తెలుస్తుంది. మరోవైపు నిప్రో పెట్రో ప్రాంతంలో చొచ్చుకెళ్లినట్లు రష్యా వెల్లడించింది. అయితే దీనిలో ఉక్రెయిన్ దాడికి రష్యా ప్రతిదాడులకు దిగుతున్నట్టు తెలుస్తుంది. అయితే రష్యా ఉక్రెయిన్లోని కొంత భూభాగాన్ని కూడా రష్యా ఆక్రమించినట్టు తాజా వార్తలు మనకు అందుతున్నాయి.